Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవలెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతి దినం ప్రభా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మల్ని సరిచేస్తూ తండ్రి అన్ని విషయాలలో కృప చూపించి నడిపిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ముఖ్యంగా ప్రభా ఈ దినం తండ్రినైనా మరి చదువుకోబోతుంటే వాక్య భాగాన్ని బట్టి అయా ధ్యానించుకోబోతుండగా అయా మాకు సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. అయా తండ్రి, మరి నీ ఆత్మ సహాయమును మాకు దయచేయండి. లోతైన మర్మాలను బోధించండి. వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం పదకొండో అధ్యాయము ఇరవై ఆరు నుండి ముప్పై రెండు వచనములు. ధాన్యము బిగబట్టువానిని జనులు శపించెదరు, దానిని అమ్మువాని తలమీదికి దీవెనవచ్చును. మేలు చెయ్య గోరువాడు ఉపయుక్తమైన క్రియ చేయును, కీడు చెయ్య గోరువానికి కీడే మూడును. ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. తన ఇంటి వారిని బాధపెట్టువాడు గాలిని స్వతంత్రించుకొనును, మూఢుడు జ్ఞాన హృదయులకు దాసుడగును. నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానం గలవారు ఇతరులను రక్షించుదురు. నీతిమంతులు భూమీద ప్రతిఫలం పొందుదురు, భక్తిహీనులను పాపులను మరినిశ్చయముగా ప్రతిఫలం పొందుదురు గదా. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇరవై ఆరో వచనాన్ని మరొక్కసారి చదువుకుందాం. ధాన్యము బిగబట్టువానిని జనులు శపించెదరు, దానిని అమ్మువాని తలమీదికి దీవెన వచ్చును. ఈ వచనం స్వార్థాన్ని విమర్శిస్తూ ఉదారతను ప్రోత్సహించే గొప్ప సత్యాన్ని బోధిస్తుంది. ధాన్యాన్ని నిల్వ చేసుకుని ప్రజల కష్ట సమయాల్లో ఇవ్వని వ్యక్తి విమర్శకు గురవుతాడు. కానీ తన వద్ద ఉన్నదానిని ఇతరులతో పంచుకునే వ్యక్తికి దేవుని ఆశీర్వాదం కలుగుతుంది. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము పదమూడు నుంచి ఇరవై ఒకటి వచనాలు గమనిస్తే అక్కడ అక్కడ యేసు దగ్గరకు వచ్చిన గొప్ప జన సమూహానికి భోజనం పెట్టడానికి ఆయన శిష్యులు సరిపడా ఆహారం ఉండదని అన్నారు. కానీ ఒక చిన్న బాలుడు తన దగ్గర ఉన్న ఐదు రొట్టెలు రెండు చేపలను ఇచ్చాడు. యేసు వాటిని ఆశీర్వదించి వేల మందికి పంచిపెట్టాడు. ఈ సంఘటనలో ఆ బాలుడు తన వద్ద ఉన్నది స్వార్థపూర్వకంగా దాచుకోలేదు. ఫలితంగా దేవుని ఆశీర్వాదం ద్వారా అది చాలినంతగా పెరిగి మిగిలిపోయింది కూడా. లూకా సువార్త పన్నెండో అధ్యాయం పదహారు నుండి ఇరవై ఒకటి వచనంలో యేసు చెప్పిన ఒక ఉపమానమును గమనిస్తే, ఒక ధనవంతుడు తన పంట విపరీతంగా పెరిగినప్పుడు దానిని ఇతరులతో పంచుకోవడానికి బదులు తన గిడ్డంగులను మరింత పెద్దవిగా కట్టించి అందులోనే నిల్వ చేసుకున్నాడు. కానీ దేవుడు అతనికి, నువ్వు మూర్ఖుడవు, ఈ రాత్రి నీ ప్రాణం తీసుకోబడును అని అన్నాడు. ఇక్కడ స్వార్థంతో ధాన్యాన్ని దాచుకున్న వ్యక్తి దేవుని శాపానికి గురైనట్టు ఉంది.
మన యొద్ద ఉన్నది ఇతరులతో పంచుకోవాలి, దాచిపెట్టకూడదు. దేవుడు ఉదారతను ఆశీర్వదిస్తాడు, స్వార్థాన్ని విమర్శిస్తాడు. లౌకిక సంపదే కాకుండా పరలోక ఆస్తిపై మన హృదయము పెట్టాలి. ఇక ఇరవై ఏడవ వచనం గమనిస్తే, మేలు చేయగోరువాడు ఉపయుక్తమైన క్రియ చేయును, కీడు చేయగోరువానికి కీడే మూడునని రాసి ఉంది. ఈ వచనం మంచిని అన్వేషించేవారు దేవుని అనుగ్రహాన్ని పొందుతారని, కానీ చెడ్డదాన్ని వెతుకువారు చివరికి దాని ఫలితానికి గురవుతారని బోధిస్తుంది. మన మనసు ఏది కోరుతుందో దాని ఫలితమే మనకు లభిస్తుంది. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం మొదటి నుండి పది వచనంలో జక్కై అనే సుంకపు గుత్తదారుడు యేసును చూడాలని తీవ్రంగా ఆశించాడు. తాను పొట్టివాడైనందున చెట్టెక్కి యేసును చూడాలనుకున్నాడు. యేసు అతన్ని చూచి, ఈరోజు రక్షణ నీ ఇంటికి వచ్చింది అని అన్నాడు. అతని తపన మంచిని వెతికే తపనగా మారింది. ఫలితంగా అతనికి రక్షణ లభించింది. కానీ యూదా ఇస్కరియోతు దురాశతో చెడు మార్గాన్ని ఎంచుకున్నాడు. అతను కేవలం ముప్పై వెండి నాణేల కోసం యేసును మోసం చేశాడు. చివరకు తన నేరాన్ని తట్టుకోలేక తానే ప్రాణం తీసుకున్నాడు. అతని దురాశ చివరికి తనే అపాయానికి గురవడానికి దారితీసింది. ఇక ఇరవై ఎనిమిదవ వచనంలో, ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురని రాసున్నది. ఈ వచనం మానవ జీవితంలో సంపదకున్న స్వభావాన్ని మరియు నిజమైన ఆశ్రయం ఎక్కడ ఉందో మనకు తెలుపుతుంది. ధనంపై ఆధారపడేవారు క్షీణించిపోతారు, నీతిమంతులు దేవునిలో బలంగా నిలిచి అభివృద్ధి చెందుతారు అని చెబుతున్నది. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిది ఇరవై ఐదు వచనంలో ఒక యువకుడు యేసు వద్దకు వచ్చి నిత్య జీవాన్ని పొందాలంటే ఏమి చెయ్యాలి అని అడిగాడు. యేసు అతనికి, నీ సమస్త ఆస్తిని విక్రయించి పేదలకి ఇచ్చి నన్ను అనుసరించు అని చెప్పాడు. కానీ అతను ధనాన్ని విడిచిపెట్టలేక విచారంతో వెనుతిరిగిపోయాడు. ఈ యువకుడు తన ధనాన్ని నమ్మాడు, కానీ అది అతనికి ఆత్మీయంగా నష్టం కలిగించింది. ధనంపై ఆశ పెట్టడం మనకు నిజమైన రక్షణనివ్వదు. అలాగే సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం రెండు నుండి ముప్పై ఎనిమిది వచనములలో ధనంపై ఆధారపడి నాశనమైన నాబాలు జీవితాన్ని చూస్తాం. నాబాలు చాలా ధనికుడు, కానీ దురహంకారంతో ఉన్నవాడు. దావీదు సేవకులు అతని సాయంగా అడిగినప్పుడు అతను అసభ్యంగా తిరస్కరించాడు. నాబాలు భార్యైన అబిగయలు అతని ప్రాణాన్ని కాపాడేందుకు ప్రయత్నించిన అతని అహంకారం కారణంగా దేవుడు అతనికి శిక్ష విధించాడు. చివరికి అతను మరణించాడు. ఇక ఇరవై తొమ్మిదవ వచనం చదువుకుందాం. తన ఇంటి వారిని బాధపెట్టువాడు గాలిని స్వతంత్రించుకొనును, మూఢుడు జ్ఞానహృదయులకు దాసుడగును. ఈ వచనం కుటుంబం, సంపద, వివేకం గురించి ఒక శక్తివంతమైన సందేశాన్ని ఇస్తుంది. ఇది ప్రధానంగా కుటుంబంలో కలహం సృష్టించే వ్యక్తి చివరికి పాడైపోతాడని హెచ్చరిస్తుంది. అలాంటి వ్యక్తి తన జీవితంలో శ్రమిస్తూనే ఉండాలి, కానీ నిజమైన ఆశీర్వాదాలను పొందలేడు. సమూయేలు రెండవ గ్రంథం పదిహేను నుండి పద్దెనిమిది వచ్చ అధ్యాయాలలో దావీదు కుమారుడు అబ్షాలోము తన తండ్రికి తిరుగుబాటు చేసినట్టు చూస్తాం.
తన తండ్రిని కించపరిచాడు. రాజ్యాన్ని తన చేతికి తెచ్చుకోవాలని చూశాడు. కానీ అతను చివరికి పరాజయం పాలై చనిపోయాడు. తన ఇంటిని కలవర పెట్టడం వల్ల అతనికి రాజ్యం వారసత్వంగా రాలేదు. బదులుగా తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. కుటుంబంలో కలహం, అన్యాయం, ద్వేషం పెంచేవారు చివరికి నాశనమవుతారు. జ్ఞానం లేనివారు సంపదను పోగొట్టుకుంటారు మరియు వివేకం ఉన్న వారికి వారు లొంగిపోవాల్సి వస్తుంది. దేవుని మార్గంలో నడిచేవారు మాత్రమే నిజమైన ఆశీర్వాదాలను పొందుతారు. ఇక ముప్పై వచనాన్ని చదువుకుందాం. నీతిమంతులిచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానం గలవారు ఇతరులను రక్షించుదురు. ఈ వచనంలో రెండు ముఖ్యమైన బోధనలు ఉన్నాయి. మొదటిది, నీతిమంతుని ఫలము జీవవృక్షము. నీతిమంతుడు తన జీవితం ద్వారా శుభ ఫలితాలను ఉత్పత్తి చేస్తాడు. అతని క్రియలు ఇతరులకు ఆశీర్వాదంగా ఉంటాయి. ఇక రెండవది, జ్ఞానం కలవాడు ప్రాణులను సంపాదించును. జ్ఞానులు ఇతరులను దేవుని వైపు నడిపిస్తారు. వారు బుద్ధి, ప్రేమ, సేవ ద్వారా మరింత మందిని రక్షణకు తేగలరు. ఉదాహరణకు యోసేపు తన నీతిమంత ద్వారా ఈజిప్టు దేశాన్ని కరువు నుంచి రక్షించినట్లు ఆదికాండం నలభై ఒకటో అధ్యాయంలో చూడగలం. అతని పరిచర్య ఫలితంగా అతని కుటుంబం మరియు అనేక ప్రజలు బ్రతికిపోయారు. తన జీవితం ఇతరులకు జీవవృక్షంగా మారింది. అలాగే దానియేలు రెండు ఆరు అధ్యాయాలలో దానియేలు బబులోనులో జ్ఞానంతో రాజుల ముందు నిలిచి దేవుని మహిమను ప్రకటించాడు. అతని జ్ఞానం ద్వారా అనేక మంది దేవుని వైపు తిరిగారు. అలాగే పౌలుగారి జీవితం కూడా. కాబట్టి నీతిమంతుని జీవితం ఇతరులకు ఆశీర్వాదకంగా ఉంటుంది. జ్ఞానవంతులు తమ బుద్ధితో ప్రాణాలను దేవుని వైపు నడిపిస్తారు. దేవుని మార్గంలో నడిచేవారు తమ చుట్టూ ఉన్న వారికి వెలుగుగా మారతారు. కాబట్టి మనం కూడా యేసునందు విశ్వాసముంచి దైవభక్తితో జీవించి ఇతరులను దేవుని వైపు నడిపించుదాం. చివరిగా ముప్పై ఒకటో వచనాన్ని చదువుదాం. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుదురు, భక్తిహీనులను పాపులను మరి నిశ్చయముగా ప్రతిఫలం పొందుదురు గదా. నీతిమంతుడు భూమి మీదే ప్రతిఫలాన్ని పొందుతాడు. పాపులకు మరింత గట్టిగా తీర్పు ఉంటుంది. వారు తమ కర్మలకు తగ్గ ఫలితాన్ని అనుభవించక తప్పదు. సౌలు మరియు దావీదు జీవితాలు గమనించండి. ఒకరు శిక్షను, మరొకరు ఆశీర్వాదాన్ని పొందారు. రాజైన సౌలు దేవుని ఆజ్ఞలు పాటించలేదు, గర్వంగా వ్యవహరించాడు. అతను దేవుని నిరాకరణ పొందాడు. చివరికి యుద్ధంలో మరణించాడు. అయితే దావీదు దేవునికి విధేయత చూపినవాడు. అతని పాపాలకు పశ్చాత్తాపపడ్డాడు. దేవుడు దావీదును రాజుగా స్థాపించి భూమిలోనే గొప్ప వారసత్వాన్ని ఇచ్చాడు. నీతిమంతునికి భూమిలోనే గౌరవం, పాపికి శిక్ష తప్పదు, మారు మనసు పొందుకుంటే తప్ప. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడేందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, ధాన్యం బిగబట్టువానిని జనులు శపిస్తారని, దాన్ని అమ్మువానికి తలమీదికి దీవెన వస్తుందని మీరు మాట్లాడారు.
తండ్రినైనా నీకు వందనాలు, స్తోత్రాలు. లోబిగా ఉండటం కాకుండా అయా తండ్రిన ఇతరులకు సహాయం చేసే విషయంలో మేము ముందుండాలని మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అయా తండ్రి, మేము ఎల్లప్పుడూ మేలు చేసేవారంగా ఉండాలని, కీడుకు దూరంగా ఉండాలని మీరు మాట్లాడినందు బట్టి స్తోత్రాలు. అంతేకాకుండా ధనము నమ్ముకొనక తండ్రినైనా నిన్ను నమ్ముకోవాలని మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు. అలాగే కుటుంబంలో తండ్రి నైనా ఎవరికి ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అని, తండ్రి అందరిని ప్రేమతో చూడాలని మీరు మాట్లాడారు. తండ్రి నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఆ రీతిగా ఉన్నటువంటి నీతిమంతులు తండ్రి ఫలిస్తారని, ఆ ఫలము జీవవృక్షంగా ఉంటుందని అయా మీరు మాట్లాడింది బట్టి నీకు స్తోత్రములు. ఆ నీతిమంతులు భూమి మీద తప్పకుండా ఫలభరితంగా ఉంటారు అని అయా మీరు మాట్లాడారు. ఎవరైతే ఆ రీతిగా కాకుండా భక్తిహీనులుగా ఉంటారో, నీ వాక్యానికి విరోధంగా జీవిస్తారో వారందరూ కూడా ఇదిగో తండ్రినైనా నాశనానికి పోయేటటువంటి స్థితిలో ఉంటారని అయా మీరు మాట్లాడారు. కాబట్టి నైనా మేము తండ్రినైనా మరి ప్రభా తండ్రి లోబులుగా కాకుండా ఇతరులకు మేలు చేసేవారంగా ఉంటూ, ధనము నమ్ముకొనక నిన్ను మాత్రమే నమ్ముకుంటూ, కుటుంబాలంతటినీ ప్రభా మేము ఒకరినొకరు ప్రేమించుకుంటూ అయా తండ్రినైనా నీతిమంతులుగా నీకు ఇష్టమైన పనులు చేస్తూ అయా జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో అన్నీ నీకు తెలుసు. ఆ సమస్యల నుంచి విడిపించండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. తండ్రి నైనా దయ్యముల చేత, దురాత్మల చేత, రోగముల చేత, వ్యసనాల చేత బాధపడుతూ ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా విడిపించమని అడుగుచుంటున్నాం. దేవా, సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్బలం చేత నింపి నడిపించండి. అత్తసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం. మా దేవా, మా రక్షక, మా విమోచకుడా, నీకు స్తోత్రములు ప్రభా. కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఇనపులను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.